హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు అయితే ఆల్రెడీ వీడియో పెట్టాను కదా, షార్ట్ వీడియో. ఈరోజు అయితే మా తమ్ముడు ఇంట్లోకి వెళ్తున్నారు, పాలు పొంగిస్తున్నారు అనమాట. నైట్ 11:30 అయింది టైము. గోమాతను అయితే ఆల్రెడీ తీసుకొచ్చేసారు. గోమాతను అయితే చుట్టూరు పూజ చేసి హారతి ఇచ్చేసి గోమాత చుట్టూరు తిరగమన్నారు, ప్రదక్షిణాలు చేయమన్నారు. మా తమ్ముడు, మా తమ్ముడు భార్య అయితే ఇద్దరు ప్రదక్షిణాలు చేస్తున్నారు. ఇంకా ఆవుకైతే ఆహారం పెట్టేశారు. అదైతే ఉండట్లేదన్నమాట. అది కొత్త అంతమందిని చూసేసరికి బెదిరిపోతూ ఉంది. బెదిరిపోయి ఇంకా వీళ్ళకి భయం భయంగా తిరిగారనమాట మా తమ్ముడు, మా తమ్ముడు భార్య. ఇంకా గృహప్రవేశానికి అయితే ఇంకా టైం అయింది, ఇంక లోపలికి వెళ్ళాలి అందరూ. వీళ్ళైతే ప్రదక్షిణాలు అయిపోయాయి, ఇకనైతే స్టార్ట్ చేసుకున్నారు అన్నీ. లోపలికి వెళ్ళాలి ఇక అందరూ. అందరైతే ఎక్కడోళ్ళు అక్కడ ఏమేమి తీసుకోవాలనేది పంతులు గారు చెప్తున్నారనమాట. అందరికీ ఏమేమి పట్టుకోవాలి, ఏమేమి తీసుకోవాలనేది. మా తమ్ముడు, మా తమ్ముడు భార్య అయితే పటాలు తీసుకున్నారు. మా తమ్ముడు భార్య అయితే సత్యనారాయణ వ్రతం పటం తీసుకుంది. ఇంకా వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, వినాయకుడిని వీళ్ళ పటాలు తీసుకున్నారనమాట. తీసుకున్న తర్వాత ఇంకా వాళ్ళ బాబాయ్ అయితే ఇంకా స్టార్టింగ్ వాకిట్లో టెంకాయ కొడుతున్నారు. టెంకాయ కొట్టు కదా, మనం లోపలికి వెళ్ళాలి. వాకిట్లో పంతులు గారు అయితే టెంకాయ కొట్టించారనమాట. ప్లీజ్ అండి, కొత్త వాళ్ళు చూస్తున్నట్టు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోకి ఒక లైక్ చేయండి. ఇక్కడైతే ఇంక పూజకి సంబంధించిన అన్ని కార్యక్రమాలు అన్నీ జరుగుతున్నాయి. నేనైతే ఛానల్ కొత్త కాదు, నా ఆల్రెడీ తెలుసు అరుణ్ కుమార్ స్పెషల్ వ్లాగ్ అని ఛానల్ నేను స్టార్ట్ చేస్తుంటే అది పాత ఛానలే. కాకపోతే నా సెల్ అయితే పోయింది. పోవడం వల్ల నేను పాస్వర్డ్ అనేది మర్చిపోయాను. మళ్ళీ న్యూ ఛానల్ స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా అందుకని ఆ ఛానల్లో వీడియోస్ పెట్టడానికి కుదరలేదు, సెల్లు పోయింది, అది దానిలో పాస్వర్డ్ కూడా నేను మర్చిపోయాను. అది ఎంత రికవర్ చేసినా కానీ నాకు రాలేదు మళ్ళీ. ఇంకా అందుకని ఏం చేయాలో, వీడియోస్ అన్నీ వేస్ట్ అయిపోతున్నాయి అని చెప్పేసి దానికోసం 3 ఇయర్స్ కష్టపడ్డానండి. నేను vlogs కోసం తీశాను, కానీ ఇంకా నాకు కొంచెం మానిటైజేషన్ అవుతుంది అనగా ఇంకా నాకు రికవరీ అవ్వలేదు ఛానల్ అయితే, మళ్ళీ అది పోయింది. అది పాస్వర్డ్ అనేది మర్చిపోయాను. ఛానల్ అన్నీ గుర్తున్నాయి కానీ దానికి ఏం పెట్టాను అనేది నాకు గుర్తు లేకుండా పోయింది. దానివల్ల ఛానల్ పాత ఛానల్ అలాగే ఉండిపోయింది. ఇంక ఈ వీడియోస్ అన్ని పెట్టడానికి కుదరట్లేదు. చాలా ట్రై చేశాను అనమాట రికవర్ చేయడానికి, పాస్వర్డ్ ఏం పెట్టాను అనేది మర్చిపోవడం వల్ల. సరేలని చెప్పి మళ్ళీ కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. నా సబ్స్క్రైబర్స్ అందరూ ఆల్రెడీ నన్ను చూస్తే గుర్తుపడతారు ఇది పాత ఛానల్ అని చెప్పి. ఆ పాత ఛానల్ని మొత్తం మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త ఛానల్ని. దీంట్లో మళ్ళీ వీడియోస్ దీంట్లో పెడుతూ ఉంటాను నేను, కొత్త కొత్త వీడియోస్ అన్నీ. ఇంకా అయితే వాకిలి దగ్గరకు వచ్చేసారనమాట. వాకిలి దగ్గర ఇక్కడైతే వాళ్ళు ఏం చేయాలో ఏంటని అని చెప్పి పంతులు గారు చెప్తా ఉంటే అన్నీ చేస్తూ ఉన్నారనమాట. గృహప్రవేశం ఈరోజు నైట్కి అయితే పాలు పొంగించాలి వాళ్ళు. యాక్చువల్గా అయితే ఆడపడుచు నేనే కాబట్టి కానీ చెయ్యాలి చాలా వరకు నేనే దగ్గరుండి, కానీ మేము చేయకూడదు, మీకు తెలుసు కదా ఎందుకు చేయకూడదు అనేది ఆల్రెడీ మా సబ్స్క్రైబర్స్కి అందరికీ తెలుసు. నేను తెలుసు కదా మా మామయ్య గారు చనిపోయారని. ఇంక నేనైతే ఈ పూజలు వాటిలేదు మేము చేయకూడదు 1 ఇయర్ వరకు. ఇంకా అందుకని నేను దూరంగా ఉన్నాను. దూరంగా ఉండి ఇంక వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఈ పాలై పొంగించడం అయితే యాక్చువల్గా అయితే నేనే చేయాలి, మా తమ్ముడు కదా, మా తమ్ముడికి నేనే ఇంట్లో పాలై పొంగించి ఆడపడుచుగా నేనే ఇవన్నీ చేయాలి దగ్గరుండి.
ఇంకా గడప దగ్గర ముందు స్టార్టింగ్ లోపలికి వెళ్ళేటప్పుడు అందరూ కూడా ముందు లక్ష్మీదేవి గడపే కదా మనకు ముందు ఆడవాళ్ళకి ముందు గడపని పూజించుకుంటాం మనం. ఫస్ట్ అయితే మా మరదలు గడపని పూజించి టెంకాయ కొట్టేసుకొని హారతి ఇచ్చేసింది. హారతి ఇచ్చేసి ఇంకా అందరూ ఇంక లోపలికి వెళ్ళడానికి రెడీగా ఉన్నారనమాట. ఇంక పంతులు గారు ఏదో చెప్పినవి అన్నీ చేసేసారు వాళ్ళు. చేసేసి ఇంక అన్నీ సిద్ధం చేసుకున్నారనమాట లోపలికి వెళ్ళడానికి. లోపలికైతే ప్రవేశించారు అందరూ. ఇక్కడ నుంచి వీడియో చూడండి. ఇంక ఇక్కడ అంతా మామూలుగానే ఎలా చేసుకుంటారు ఏంటనేది వీడియో అయితే పూర్తిగా చూడండి. మొత్తం చూసి ప్లీజ్ కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పాత సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఛానల్ని మళ్ళీ న్యూగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి.
నిత్యకళ్యాణవాస గోవింద, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక గోవింద, లక్ష్మీ శ్రీనివాస గోవింద. హిరణ్యవర్ణాం హరణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవే. లేదంటే ఇక్కడ ఏమన్నా ఏర్పాటు చేసుకోవాలి.
దగ్గరకు వస్తా
అయిపోయింది.
వంటగదిలో అది చూపించినానా?
వంటగదిలో చూడండి, అవకాశం ఉంది.
ఎందుకా ఉంది కదా,
ఇదమ్మా ఇదాట
పెట్టించాము, మళ్ళీ డౌట్ వచ్చి పెట్టించు.
ఉంచుకో కదా, పెట్టుకో.
అది ఓకే.
ఇది
కిందేమో దేవుడు సంబంధించిన సామాన్లు పెట్టుకోండి, పైన దేవుడిని పెట్టుకోండి, చాలు చాలు అంతే.
కన్ఫామ్ అయిపోయింది.
అందుకే బాగా కట్టారు దేవుడు, కరెక్ట్ కట్టారు ఎవరు.
దాని గురించి అదే
నేను దాన్ని చూడలేదు ఇందాక.
వీళ్ళు ఆడబట్టే చెప్పింది అక్కడ పెట్టించుకోవచ్చు అని కట్టించేసాం.
జాగ్రత్త పైకి ఎందుకు?
పైకి రాలా
ఇక్కడ అమ్మాయి ఇసుక పోసుకొని రాళ్ళు పెట్టి పాలు చూపించండి ఇక్కడ సెంటర్లో.
సెంటర్లో రాడు.
రేపు పొంగల్ కూడా అక్కడే పెట్టాలా,
అవన్నీ ఈ రాళ్ళన్నీ తెప్పించేసి
ఎప్పుడు పాలు
పొంగల్ కూడా అక్కడే పెట్టాలా.
పూజ అయిందాక
ఆ పూజ ఇందాక ఉండమ్మా, చేసుకుని
కొన్ని చించవా
మాకు మన పనే లేదు అసలు, దాంతో మాకు అసలు పనే లేదు.
ఈ ఆకులు దాంట్లో వేసుకో.
వచ్చిన వాళ్ళకి ఆడవాళ్ళకి కాళ్ళ పసుపు పూసి బొట్టు పెట్టండి.
తాంబూలం
పాలు వచ్చిన తర్వాత తాంబూలం వేయండి. తాంబూలం ఇచ్చారంటే వెళ్ళిపోతారు.
ఒత్తులు వచ్చినాయా? ఒత్తులు లేవు, అగరత్తులు.
మా దానికి అంత గంధం తీసుకో మీరు. రైట్, ఏదో ఒకటి గుర్తు పాలు అంతమంది ఏం పర్లేదు.
సెంటర్లో
నువ్వు కూడా పైన వేసుకో, పైన వేసుకో.
తక్కువ అటు
అంటే లోపలికి లోపలికి
వేసేసి ఆ పొయ్యి సెట్ చేయండి.
లోపలికి లోపలికి సెంటర్కి పోయింది, సెంటర్కి పోయింది, సెంటర్కి పోయింది, సెంటర్కి పోయింది,
వేసి పొయ్యి పెట్టే పెట్టాలా? సెంటర్లో అనుకో పొయ్యి సెట్ చేసానా?
సెంటర్కి పోయింది.
ఓయ్ కాలు జాగ్రత్త జాగ్రత్త.
పుణ్యః వాచనం దేవతా భో బ్రహ్మ భూర్భువస్సురా భవం గంగే చమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు దండవే జలేస్మిన్ సన్నిధిం కురు కావేరే తుంగభద్రా చ కృష్ణవేణ్యా చోతమే దండేసి పంచగంగా ప్రకీర్తితః ఆయాంతో ఆకులతో నీళ్లు చల్లండి. ఆయాంతో మహాగణాదేవతా పూజార్థం వాస్తుపురుష దేవతా పూజార్థం కలశోదకేన పూజాద్రవ్యం సంప్రోక్ష దేవం గణపతి కూడా చల్లండి. దేవం మేమిద్దరు మీరు చల్లుకోండి. ఆత్మానంచ సంప్రోక్ష చల్లుకున్నారా? ఆ తమలపాకుతో గణపతిని తాకండి. తమలపాకు తీసుకొని గణపతిని తాకండి. అసురే తీవ్రస్వా చక్షు పునఃప్రాణమేనో భగో యోక్పశ్యన సర్వచరంద మనవతే వృణయాన స్వస్తి అమృతవై ప్రాణ అని తమలపాకుంది. అమృతవై ప్రాణ స్వామి సర్గ జగన్నాథం యావత్ చాలు ఇంకా చిన్న ఆకులు కావాలి. యావత్ పూజావసానకం తావత్ త్వంబరే భావేన బింబే స్పందరింగురు అక్షరాలు తీసుకొని గణపతికి మహాగణాధిపతయే నమః. దగ్గర పెట్టుకోండి, లేకపోతే కప్పు దగ్గర పెట్టుకోండి. ధ్యాయామి పూజ చేయండి, గణపతి పూజ చేయండి. మొట్టమొదటిగా వినాయకుడి పూజ చేయాలి. ఎందుకంటే విఘ్నాలన్నిటికీ ఆ గణపతి కాబట్టి మొట్టమొదటి వినాయకుడి పూజ చేయాలన్నమాట. ధ్యాయామి, ధ్యానమర్పయామి, ఆవాహయామి, ఆవాహనమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి. ఉపచారక స్నానం గంగే ఉచుక తీర్థండి ఆకులతో. గంగే చమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధ ఒక్క పొట్లాలేమా నర్మదే సింధు కావేరి జలేస్మిన్ ఒక్క పొట్లాలు కావేరి తుంగభద్రా చ కృష్ణవేణ్యా చోతమే భాగీరథ పంచగంగా ప్రకీర్తిదాః మహాగణాధిపతయే నమః. శుద్ధోదక స్నానోపయ.